సార్ ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది? గతంలో జగన్ ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు వచ్చిన ఎలా ఉంది?
పరిపాలన అయితే బాగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే వెంటనే ఏం చెప్పలేమండి. ఎందుకంటే పాతవి ఏదైతే జరిగినాయో అవన్నీ కూడా కవర్ కవర్ చేసుకుంటూ ఒక్కొక్కటి పూడ్చుకుంటూ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇంకొక సంవత్సరం అయితే కనుక కరెక్ట్గా ఏమన్నా అభివృద్ధి ఉందా లేదా అని చెప్పేసి చెప్పగలం.
అంటే ప్రస్తుతం చూసారు కదా, సింగనగర ప్రజలు గతంలో వరదల బాధితులు మునిగిపోయినటువంటి ప్రాంతాన్ని కూడా ఇప్పటివరకు పట్టించుకోలేదని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి.
ఇప్పటి వరకు పట్టించుకోలేదంటే ఇప్పుడు వాళ్ళకు కూడా ఉండాలి కదా. ఇప్పుడు ఎక్కడైతే మనం కట్ ఇల్లు కట్టుకోవాలో కట్టుకోకూడదా అని మన వాళ్ళకు ఉండాలండి. ముందు అందరికీ తెలియాలి. ఒక్కటి మనుషులకు ఎవరైతే కట్టుకుంటున్నారో వాళ్ళకే కాదు, ఎవరైతే దానికి అప్రూవల్ ఇస్తారో వాళ్ళకి తెలియాలి. కరెంటు కరెంటు సప్లై చేసే వాళ్ళకి వాళ్ళకి తెలియాలి. అన్ని గవర్నమెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ కలిపే ఎవరికైనా ఇల్లు కట్టుకోవడానికి ప్రపోజల్ ఇస్తారు. ప్రపోజల్ ఉంటే దానికి అప్రూవ్ చేస్తారు. అలాంటిది వాళ్ళు చేసిన తప్పుకి వీళ్ళు బాధ్యులు అవ్వకూడదు కదా, జన ప్రజలు బాధ్యులు అవ్వకూడదు. వాళ్ళకి అర్థం అవ్వకపోతే అర్థమయ్యేట్టు చెప్పాలి, అమ్మ ఇక్కడ ఇలాంటి ప్రా ప్రాబ్లం వస్తుంది, ఇలాంటి ప్రాబ్లం వస్తుందని.
ఓకే
ఇప్పుడు ఎలాగో ఆల్రెడీ దానికి వాల్ కడుతున్నారు, ఇరవై కోట్లు పెట్టి కడుతున్నా అని చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నా వస్తుందేమో దానికి దాంట్లో చూసుకోవాలి.
సార్, మీరు చూస్తున్నారు ఒక పక్క అమరావతి ముందు ముంపు ప్రాంతం అని చెప్పి చెప్తున్నారు కేంద్రం సంబంధించినటువంటి కొంచెం మంది కొంతమంది నిపుణులు, కానీ మళ్ళీ అమరావతిలోనే రాజధాని కడతామని చెప్తున్నారు. దీని మీద
అమరావతిలో రాజధాని కడుతున్నామంటే అమరావతి ముప్పు ప్రాంతం అంటే ఎంత వస్తుందండి వరద, ఎన్ని కిలోమీటర్ల వరకు వచ్చేస్తుంది? దానికి చూసుకునే కదా కట్టి కట్టేది. ఎందుకంటే ఇప్పుడు కిలోమీటరు కిలోమీటర్ కంటే ఎక్కువ ఎక్కువ ఏం రాదు కదా. ఆ కిలోమీటర్లు ముప్పు ప్రాంతాలు చూసుకునే కదా కడతారు.
అంటే పంట ఇప్పుడు చూశారు కన్నా కృష్ణానది నుంచి సింగనగర్ వరకు మునిగిపోయింది. అలాంటిది అమరావతిలో మునిగిపోవడం మునిగిపోయినప్పుడు చూశారు, అక్కడ ఉన్నటువంటి శిథిల ఫౌండేషన్లు కూడా మునిగిపోయినాయి.
అమరావతి ఫౌండేషన్ మునిగిందా మునగలేదా అనేది, ఎంతవరకు మునిగిందా అనేది ఇప్పుడు ఎప్పుడైనా రాజధాని కట్టారంటే దానికి కాంపౌండ్ కాంపౌండ్ వాళ్ళు కానీ కంపల్సరీ ఏదో ఒకటి ఉండి చూసుకునే కడతారు కదా. అంత ఇదిగా ఏమీ కట్టరు కదా ఎవరు సరే, ఎవరైనా సరే ఇంజనీర్లు అంత పిచ్చోళ్ళు కాదు కదా.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చూస్తారు మూడు ప్రాంతాలు బాగుంటుంది అంటారా, అమరావతి బాగుంటుంది అంటారా?
ఎప్పుడైనా ఒక చోట ఉంటేనే బాగుంటుందండి. Okay, divide and rule policy బాగుంటుంది ఎంతవరకు, అందరికీ కన్వీనియన్స్ కూడా ఉండాలి కదా.
ఓకే, మరి chandrababu naidu గారు ఇప్పుడు మాట్లాడుతూ ఆర్థిక ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం అభివృద్ధి చేస్తాం.
ఆర్థిక రాజధానికి అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తామన్నారు, అంతేగాని దాన్ని స్థాపిస్తామని చెప్పలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నదాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు, దానికి ఓకే.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పారు. అంటే వికేంద్ర వికేంద్రీకరణ అభివృద్ధిలో భాగంగా విశాఖపట్నం రాజధానిగా చెప్పడం జరిగింది.
విశాఖపట్నం రాజ అదే కదా చెప్పేది, అభివృద్ధి చేయడం వేరు, దాన్నే ఒకదాన్నే మెయిన్గా చేయడం వేరు, ఫోకస్ చేయడం వేరు. ఇప్పుడు chandrababu naidu గారు ఉన్నారు, ఇప్పుడు కేటీఆరే ఉన్నాడు. ఆయన ఏమని చెప్పాడు, జీనోమ్ వ్యాలీ ఆయన అప్పుడు పునాది వేయకపోతే ఇలాంటి కష్ట ఇలాంటి డెవలప్మెంట్ వచ్చేది కాదు అని చెప్పారు. అలాగే ఇప్పుడు అమరావతి, అప్పుడు హైదరాబాదు, ఇప్పుడు అమరావతి.
అన్న మీరు చూస్తున్నారుగా, పక్క రాష్ట్రాల కంటే జిఎస్టీ రేటు, వృద్ధి రేటు సున్నా అయిపోవడానికి కారణం ఏంటంటారు?
జిఎస్టీ రేట్ అంటే జిఎస్టీ రేటు ఒక సిజిఎస్టీ ఎస్జిఎస్టీ కాదు కదా, సిజిఎస్టీ కూడా ఉంది కదా, అందరికీ ఈక్వల్గా ఉంటుంది.
అంటే
డెవలప్మెంట్ని బట్టి దానికి ఖర్చులు ఎక్కువ అవుతాయి.
ఓకే, అంటే మనం చూసాం పక్క రాష్ట్రంలో బీహార్ రాష్ట్రం కంటే అ- అభివృద్ధి రేటు కూడా జిఎస్టీ తక్కువ రేటు సున్నా పర్సెంట్ పడిపోవడానికి రాష్ట్రం గతంలో లేని విధంగా ఇప్పుడు పడిపోవడానికి chandrababu naidu గవర్నమెంట్ లేని విధంగా.
దానికి బీహార్ బీహార్ గురించి నాకంటే అంటే నాకు కొంచెం బాగానే తెలుసు, ఎందుకంటే నేను అక్కడ ఉన్నాను.
ఆ,
బీహార్లోను ఇప్పుడు ఇక్కడ పోల్చుకో పోల్చుకోవడం అది హాస్యాస్పదం అవుతుంది. ఎందుకంటే బీహార్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, దానికి అక్కడ జనాలు ఎలా ఉంటారు, ప్రజలు ఎలా ఉంటారో అది మాకు బాగా తెలుసు.
ఆ,
ఎందుకంటే నేను సర్వీస్లో చేసి వచ్చాను కాబట్టి తెలుసు.
ఓకే.
దానికి దీనికి కంపేర్ చేసుకునే అసలు ఇదే లేదు.
ఆ.
ఒక్క జిఎస్టీలోనే కాదు కదా, మొత్తం అన్నీ చేసుకోవాలి. కంపేర్ చేసుకుంటే అన్ని చోట్ల చేసుకోవాలి.
అంటే విద్యా వ్యవస్థలో కూడా ఇప్పుడు బీహార్ కంటే తక్కువ పడిపోయింది.
బీహార్లో విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థ వాళ్ళకి వేరేది ఏమీ లేక, నేను చెప్తున్నా కదా, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు బీహార్లో, వాళ్ళు ఒకటే మాట అనేవాళ్ళు, ఐఏఎస్లు ఐపీఎస్లు అన్నిటికంటే వచ్చేది బీహార్ నుంచి అని. ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు వస్తే సరిపోదు కదా, మొత్తం గవర్నమెంట్ నార్మల్గా ప్రజలు కూడా జీవించాలి. అక్కడ ఉన్న క్రైమ్ రేట్ ఇక్కడ ఉన్న క్రైమ్ రేట్ని కూడా పోల్చుకోవాలి కదా.
ఓకే, అంటే ఇప్పుడు చూస్తున్నారు కన్నా మరి క్రైమ్ కూడా పెరిగినట్టుంది ఇప్పుడు జగ జగ జ- chandrababu naidu గవర్నమెంట్లో అందరినీ ఆ, చాలా మంది హత్యకాలు అత్యాచారాలు జరిగినాయి అని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
బయటకు తీసుకొచ్చేది ఒకటి, కప్పిపుచ్చేది ఒకటి, దాని గురించి ఎవరు చెప్పేది లేదు.
ఆ, Okay, thank you.